హాయ్, హలో, నమస్తే. నేను మీ చిరంజీవి. Welcome. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో ఆటో కార్మికుల నిరసన దీక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన స్త్రీశక్తి మహిళా ఉచిత బస్సు పథకానికి వ్యతిరేకంగా ఆటో కార్మికుల నిరాహార దీక్ష. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ ఉచిత బస్సు కార్యక్రమం ఆటో కార్మికుల నడ్డి విరిచేలా ఉందని, అసలే సర్వీసులు లేక ఈఎంఐలు కట్టలేక అప్పుబాధతో కొట్టుమిట్టాడుతున్న ఆటో కార్మికులు ఇబ్బందికి గురి చేసేలాగా ఈ కార్యక్రమం అయితే ఉందని, దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ఆటో కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇచ్చే పదిహేను వేలు తమకు ఏ విధంగానూ సరిపోవట్లేదని, తాము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు కానీ ఈ కార్యక్రమం వల్ల ఈ ఆటో కార్మికులు వేలాది మంది ఆర్థికంగా ఇబ్బంది పడతారని, తక్షణమే ప్రభుత్వం దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని ఈ ఆటో కార్మికులు కోరుతున్నారు. అలాగే ఈ రోజు తాడేపల్లిగూడెం మొత్తంగా ఈ ఆటో కార్మికులు మొత్తం బంద్ పాటిస్తూ వారి నిరసన తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసి స్త్రీశక్తి ఉచిత బస్సు సర్వీస్ ఆటో కార్మికులకు ఇబ్బందిగా మారిందని, అసలే సర్వీసులు లేక ఈఎంఐలు కట్టే పరిస్థితి లేక ఇది ఆటో వెన్ను విరిచేలాగా ఉందని, తక్షణమే ప్రభుత్వము ఆటో డ్రైవర్లను, ఆటో ఓనర్లను ఆదుకోవాలని నిరసన కార్యక్రమాలు చేశారు.
ఇప్పుడే ఎవరికాడు అప్పులు అప్పుల బాధలు తట్టుకోలేక రకరకాలుగా బాధలతోటి ఆత్మహత్యలు రకరకాలుగా ఉన్నాయి. ఈ బస్సు ప్రవేశపెట్టిన మరుక్షణం చాలా దారుణంగా ఉంటుంది. ప్రభుత్వం దీని మీద దృష్టి తీసుకెళ్లి ఈ మీడియా ద్వారా దృష్టి తీసుకెళ్ళాలి. అలాగే ప్రభుత్వం కూడా మాకు న్యాయం చేకూర్చి మాకు ఈ ఆటో మా మాకు మీరు ద్వారా మాకు న్యాయం జరగాలి.
న్యాయం అంటే ఎలాగా? న్యాయం అంటే ఎలాగా? అదే ఏం కావాలి న్యాయం మీకు?
న్యాయం కావాలంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు మీరు వెనక్కి ప్రభుత్వం వెనక్కి తీసుకునేది కాదు ప్రవేశపెట్టాలి. కానీ మాకంటే ఇప్పుడు ఏమి లేదండి. డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది, ఇంచుమించు యాభై సంవత్సరాలు, ఒక్కొక్కరు పది ముప్పై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో బతుకుతున్నాం. అలాగంటే మేము ఏంటంటే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టారనుకోండి, ఆటోలు మీకు తోలనాం. మాకు కూడా ఏంటంటే ఏ గవర్నమెంట్ ఆఫీసులో అటెండర్ పోస్ట్ ఇచ్చారనుకోండి, ఒక ఇరవై వేలు ముప్పై వేలు వస్తాయి మాకు. వేసిన డబ్బులు పదివేలు పదిహేను వేలు కూడా మాకు చాలు. రోజు ముప్పై రూపాయలు కూడా పడదు. మేము సంపాదించుకున్నది రోజు వెయ్యి రూపాయలు, వాడు పన్నెండు వందలు సంపాదించుకుంటారు. అలాంటిది రేపు ఈ ప్రభుత్వం అవన్నీ ఏం ఆలోచించకుండా చాలా ఈజీగా చాలా ఉచిత నిర్ణయం తీసుకొని పదివేలు వేస్తాం. జగన్ గారు ప్రభుత్వంలో ఆయన వాహన మిత్ర పథకం ద్వారా ఆటోలు బాగు చేయించుకుని కాగితాలు కోర్సులు పెట్టుకోవడానికి ఆయన అప్పుడు ఆయన హామీ ఇవ్వడం వల్ల ఆయన ముందు మాకు వాహన మిత్ర పథకం ద్వారా పదివేలు చేశారు. అంతేగాని బస్సు ఫ్రీగా పెట్టి ఎంత వేస్తానని అది వేయలే. కానీ వీళ్ళు అది కూడా సంప్రదించకుండా
అంటే జగన్ ప్రభుత్వం బెటర్ అంటారా మీ మాటలో?
ప్రభుత్వం విమర్శించట్లేదండి. ఆయన మేము మా బాధలు చూడలేక ఆ రోజున జగన్ ప్రభుత్వం పదివేలు చొప్పున వేసింది. వాహన మిత్ర కాగితాలు చేసుకుపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, కాగితాలు లేవు, ఏదైనా యాక్సిడెంట్ అయినా ఇబ్బంది పడుతున్నారని ఆయన పదివేల రూపాయలు వేశారు. ఇది మేము కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కానీ మమ్మల్ని సంప్రదించకుండా ఈ ప్రభుత్వం పదివేలు వేస్తాం పదిహేను వేలు.